శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను శ్రీదేవి రామప్రియ. ఈరోజు నేను పాడబోయే పాట శ్రీ రామభక్త శ్రీ ఆంజనేయ స్వామి వారి పాట అండి. జయసింహ చిత్రంలోని ఈనాటి ఈహాయి కల కాదోయి నిజమోయి అనే పాటను ట్యూన్గా తీసుకొని నేను ఈ పాటను రాశానండి. శ్రీమారుతి హనుమా నీ కృపజూప రావేలా అంటూ ఈ అందమైన మధురమైన భక్తి పాట పాడుకుందామా? శ్రీమారుతి హనుమా నీ కృప చూపరావేలా, అంజని సుత దేవా మము కరుణించరావేలా. శ్రీమారుతి హనుమా శ్రీరామదూత జయ హనుమంత కాపాడరావేలా. శ్రీరామదూత జయ హనుమంత కాపాడరావేలా. లంకిని కూల్చి లంకను కాల్చి సీతమ్మ జాడను నువ్వు తెల్పగా. శ్రీమారుతి హనుమా నీ కృప చూపరావేలా, అంజని సుత దేవా మము కరుణించరావేలా. శ్రీమారుతి హనుమా సంజీవనిందెచ్చి సౌమిత్రి బ్రతికించి సంజీవరాయుడవై, సంజీవనిందెచ్చి సౌమిత్రి బ్రతికించి సంజీవరాయుడవై, రామాయణమున రతనానివయ్యా మా మీద కృప చూపి మమ్మేలరా. శ్రీమారుతి హనుమా నీ కృప చూపరావేలా, అంజని సుత దేవా మము కరుణించరావేలా. శ్రీమారుతి హనుమా కేసరి నందన శ్రీ ఆంజనేయ శ్రీరామ ప్రియ భక్త కేసరి నందన శ్రీ ఆంజనేయ శ్రీరామ ప్రియ భక్త రుద్రస్వరూప వీరాంజనేయ రుద్రస్వరూప వీరాంజనేయ నరసింహ స్వామి వై రావేలరా. శ్రీమారుతీ హనుమా నీ కృప చూపరావేలా. అంజని సుత దేవా మము కరుణించరావేలా. శ్రీమారుతీ హనుమా.
నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. అప్పుడు నా వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీకు వస్తాయి. Thank you.